వాడు ఇంకా సీనియర్, టికెట్లు ఇవ్వండి అంటున్నాడు వాడు.
టికెట్లు ఇచ్చేస్తా, నాకు సంబంధం లేదు ఇంకా. కనుక ఇదిగో ఫేస్ కి ఇది పెట్టుకుంటే తెల్లగా వస్తుంది తెలుసా? 18 ఏళ్ళ అమ్మాయిలా మెరిసిపోతావు అది పెట్టుకుంటే. అబ్బ నవ్విందిరా నాయన, నవ్వింది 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 నవ్వింది.
నువ్వు జిప్పు తీసి పెట్టుకుంటే ఇంకా తెల్లగా వస్తుంది. అదే మరి
కనుకో ఇదిగో ఈ జ్యూస్ తాగినావు అనుకో, నీకు 60 ఏళ్ళు వచ్చినా 20 ఏళ్ళు లాగా కనిపిస్తావు కనుకో.
నీకు 35 ఏళ్ళు వచ్చిన పెళ్లి పెరాకులు ఇంకా ఏమీ లేదు.
కనుకో ఇదిగో నా పెళ్లితో నీకెందుకు, ఇదిగో
మరి నా వయసుతో నీకు ఎందుకు?
నువ్వు పెళ్లి చేసుకున్నావు అంటగా,
నువ్వు నిన్న నిన్ను నిన్ను చేసుకో, నిన్ను చేసుకో, అందుకే నిన్ను చేసుకున్నా.
ఎవరిని చేసుకున్నావు మరి? ఎవరిని చేసుకున్నావు? అందరు అడుగుతున్నారు నన్ను పెళ్లి చేసుకుందా నిజంగా అని. నిజంగా అది ఉత్తుత్తి అని చెప్పిన.
మరి ఇంకెందుకు అడుగుతున్నా?
నువ్వు కూడా చెప్పాలి కదా నీ నోటితో. కనుకో ఓ కనుకో, నువ్వు హైదరాబాద్లో నడిచినట్టు లేదు, అమెరికాలో నడిచినట్టుంది దీనిపైన.
అవును
అమెరికా పోతున్నావు ఏంది కొంప తీసి?
ఏమో మరి నీకే తెలియదు.
అంతే ఉంది ఈ లొకేషన్ అంతా, అమెరికాలానే ఉంది.
ఎంత బాగా కట్టాడు, కింద పడకుండా కట్టాడు.
భలే ఉంది కదా, సూపర్ కట్టిండు.
తాగుబోతు ఎదవలు ఉంటారు, గమని చూస్తారు అనేసి పెట్టాడు.
అవును,
నాయన 2 బ్యాగులు అవసరమా?
అట్లాంటి బ్యాగ్ కొనుక్కోవాలి నువ్వు.
నువ్వు కొన్నావు కదా, మనం తెరగొట్టావు కదా, ఎరగొట్టావు కదా.
నేను ఎరగొట్లా కనుకో, బస్సులోకి నీళ్లు వచ్చినాయి, నీళ్ళు వచ్చి తడిచి ఇరిగిపోయింది అది.
500 500 ఎరగొట్టావు.
నన్నే అంటావా లేచిన దగ్గర నుంచి?
అలా ఉంటుంది మరి మా
ట్రైన్ పోతుంది, ట్రైన్ పోతుంది, పద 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 పద.